శివుడు కపాలమాల ఎందుకు ధరిస్తారో మీకు తెలుసా? Welcome to my channel SJA Myth Tales. ఒకనాడు పార్వతీదేవి శివుడిని ప్రేమగా అడుగుతుంది, మీ మెడలో కనిపించే కపాల్మాల ఎవరిది, ఎందుకు ధరించారా అని అడుగుతుంది. అప్పుడు శివుడు చిరునవ్వుతో అన్నాడు, అవి నీవే పార్వతి అని. పార్వతీదేవి ఆశ్చర్యంగా అడిగింది, నావి ఎలా స్వామీ, నేను ఇంకా బ్రతికే ఉన్నానుగా స్వామీ అని అంటుంది. అప్పుడు శివుడు, ప్రతియుగంలో నువ్వు పుట్టి నన్ను చేరడానికి ఎన్నో రూపాలు తీసుకుంటావు. ప్రతిసారీ నీ శరీర రూపం భూమిపై విరిగిపోతుంది. నీ ప్రతి జన్మకు గుర్తుగా ఆ కపాలాన్ని నేను మాలగా ధరించాను అని అంటారు. అది విన్న పార్వతీదేవి కన్నీరు పెట్టుకొని అడుగుతుంది, అంటే ప్రతి జన్మలో మీరు నా కోసం ఎదురుచూస్తారా అని అడుగుతుంది. అప్పుడు శివుడు సున్నితంగా అంటాడు, నువ్వు ఎక్కడ పుట్టినా ఎలా ఉన్నా చివరికి నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడే నేను పూర్తి అవుతాను అని. అందుకే శివుడు కపాల్మాల భయానికి కాదు, శాశ్వత ప్రేమకు చిహ్నం. అది శివుడు పార్వతి మధ్య ఎన్నో యుగాల ప్రేమకి గుర్తు. ప్రేమ శరీరానికి కాదు, ఆత్మకి అంటారు.
మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే please like, share and subscribe to my channel.